బ్రెయిన్ ఎంఆర్ఐ కానీ స్కాన్ కానీ తీసినప్పుడు ఈ డిమెన్షియాని కానీ ఈ మతిమరుపుని కానీ మనం గుర్తించే అవకాశం ఉంటుందా సార్?
కొంచెము ఆ, ఈ ఫ్రాంటల్ డిమెన్షియాస్ కానీ టెంపోరల్ డిమెన్షియాస్ ఏదైతే ఆల్జిమర్స్ డిజీజ్ అనుకున్నామో ఒక్క స్టేజ్ వచ్చిన తర్వాత వాటి సైజు తగ్గిపోతుందండి.
ఓ
సో ఆ సైజు తగ్గితే మనం ఇది డిజీజ్, పేషెంట్ Symptoms ఉన్నాయి, ఇది దానికి క- సంబంధించి ఎంఆర్ఐ స్కాన్ చేసాము, ఎంఆర్ఐలో ఇది ఉంది, సో ఇది ఇది కరెక్టే డయాగ్నోసిస్ అని చెప్పగలుగుతాం. కానీ ముందే ఆ రాకముందే స్కాన్లో చూసి మనము ఆ, వచ్చే చెప్పడానికి ముందే చెప్పడానికి అయితే అవ్వదు. చాలా పనితీరు తగ్గిపోయిన తర్వాత అది సన్నబడిపోతుంది, టెంపోరల్ లోబ్ ష్రింక్ అయిపోతుంది.
ఓ సో సింక్ అయిపోతుంది.
బ్రెయిన్ మనది అంతా ఆ, చిన్న వయసు నుంచి తర్వాత పెద్ద వయసు వరకు వచ్చేసరికి చిన్నగా అయిపోతుంది. కానీ ఈ ఏరియాస్లో ఇప్పుడు ఆల్జిమర్స్ డిజీజ్ ఉంది అనుకోండి, టెంపోరల్ లోబ్స్ బాగా సన్నగా అయిపోతాయి.
ఓ
సో ఒక స్పెసిఫిక్ పార్ట్ మనకి అందులో స్కాన్లో కనిపిస్తుంది. అప్పుడు మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఓకే మనం చెప్తున్న డయాగ్నోసిస్ దీనికి అని చెప్పడానికి హెల్ప్ అవుతుంది. అంతేగాని ముందే ప్రి మనము ప్రెడిక్ట్ చేయలేము అన్నట్టు.